నర్సీపట్నంలో అదృష్టమైన 13 ఏళ్ల బాలికను పోలీసులు ఆమె తల్లిదండ్రుల చెంతకు చేర్చారు. డిఎస్పీ శ్రీనివాసరావు వివరాల ప్రకారం, బాలిక హాస్టల్ నుంచి పాఠశాలకు వెళ్తున్న సమయంలో గత నెలలో అదృశ్యమైంది. ట్రైనీ డిఎస్పీ డాక్టర్ చైతన్య ఆధ్వర్యంలో టౌన్ సిఐ
మీ అందరికీ తెలిసిన విషయమే. చిలుకుర్తి శ్రీవర్షిణి అని చెప్పేసి ఒక 13 సంవత్సరాల అమ్మాయి మన నర్సీపట్నం నుంచి హాస్టల్ నుంచి, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి తురకబడి స్కూల్కి వెళ్తాను అని చెప్పేసి అమ్మాయి 4 నెల 8వ తేదీన వెళ్ళిందండి. ఈ అమ్మాయి అక్కడ 8th class చదువుతుంది అమ్మాయి. ఈ అమ్మాయి నేటివ్ అయితే యలమంచిలి అమ్మాయి. అయితే వెళ్ళి అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళలేదు. స్కూల్కి వెళ్ళకపోయేసరికి నైట్ వరకు వాళ్ళు వెతికారు, అమ్మాయి రాలేదని చెప్పేసి. తర్వాత ఎప్పుడైతే రాలేదో ఇమీడియట్ గా వచ్చి మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజునే మన ట్రైనీ ప్రొబేషనరీ డిఎస్పీ గారు దీన్ని
సార్లు లేకపోతే మా కూతురు లేదు సార్ నిజంగా. ఎప్పుడైనా సరే ఎప్పుడు ఫోన్ చేసినా
ఏం దేనికి చెప్తారమ్మా, దేనికైనా ఎందుకు చెప్తారు? నువ్వు బాగుండాలనే కదా చెప్తారు, నువ్వు మంచిగా ఉండాలనే కదా చెప్తారు, అంతేనా?
సార్ ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి సమాధానం చెప్పి ఎక్కడికి వెళ్ళినా సరే ఫోటోలు పెట్టి బాగానే చేశారు సార్. లేకపోతే నా కూతురు నా దగ్గరికి రావాలని నేను 45 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నారండి సార్లు, మొత్తం తిరుగుతున్నారండి ఒక్క రోజు కాదు.
మీ అమ్మ ఎంత బాధపడిందో తెలుసా మీకు? ఏమ్మా, ఆ రోజు నుంచి వెంటనే ఇమీడియట్ గా అన్ని టీమ్స్ ఫామ్ చేసి ప్రతి చోట కూడా ఈ సీసీ కెమెరాస్, అట్లాగే ఆర్టీసీ కాంప్లెక్స్ లోని అనకాపల్లి వరకు ఉన్న సీసీ కెమెరాస్, ఈ తుని వరకు ఉన్న సీసీ కెమెరాస్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేసి ప్రతి జిల్లా కూడా పంపించాము. ప్రతి జిల్లాకు కూడా పంపించి ప్రతి జిల్లాలోని ఉన్న మన డిసిఆర్బీలకి అట్లాగే ఉమెన్ పోలీస్ స్టేషన్ కి పంపించి ఈ జిఎంఎస్కేస్ మహిళా పోలీసుల ద్వారా ప్రతి గ్రూప్ లో కూడా షేర్ చేయించాం. షేర్ చేయించి ఎఫర్ట్స్ చేశాము. రోజు కూడా ఒక 13 సంవత్సరాల అమ్మాయి మిస్ అయింది, ఇంతవరకు ట్రేస్ కాలేదని చెప్పేసి ఎస్పీ గారు కూడా రోజు సెల్ కాన్ఫరెన్స్ లో రివ్యూ చేయడం, దానికి మేము సమాధానం చెప్పడం, సార్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం కూడా మేము చేయడం జరిగింది. ఈలోగా అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్ గా కూడా వైరల్ చేస్తాం మేము. మళ్ళీ ఈ ఫొటోస్ అన్ని కూడా అందరూ వాట్సాప్ గ్రూప్ లో స్టేటస్లు పెట్టుకుంటూ ఒక 25,000 రూపీస్ రివార్డు కూడా ఇస్తాము అని చెప్పేసి మీ ద్వారా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది.
సార్లు లేకపోతే మా కూతురు లేదు సార్ నిజంగా. ఎప్పుడైనా సరే ఎప్పుడు ఫోన్ చేసినా
ఏం దేనికి చెప్తారమ్మా? దేనికైనా ఎందుకు చెప్తారు? నువ్వు బాగుండాలనే కదా చెప్తారు. ఆ? నువ్వు మంచిగా ఉండాలనే కదా చెప్తారు, అంతేనా?
సార్ సందులో ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి సమాధానం చెప్పి ఎక్కడికి వెళ్ళినా సరే ఫోటోలు పెట్టి బాగానే చేశారు సార్. లేకపోతే నా కూతురు నా దగ్గరకు రావాలని నేను 45 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నారండి సార్లు, మొత్తం తిరుగుతున్నారండి, ఒక్క రోజు కాదు.
మీ అమ్మ ఎంత బాధపడిందో తెలుసా నీకు? ఆ? అమ్మా?